హలో అండి, welcome back to my channel. ఈరోజు ఎగ్ ఫ్రై అండి. చాలా బాగుంటుంది కదా టేస్ట్. ఎగ్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. All time favourite egg. ఎగ్తో చేసిన ఏ వెరైటీ అయినా నేను హ్యాపీగా తినేస్తానండి. ఈరోజు చాలా సింపుల్గా ఎగ్ ఫ్రై చేశాను. ఫ్రై కోసం ముందు ఎగ్స్ ఉడకబెట్టి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక్కటే ఒక ఆనియన్ ఇలా సన్నగా చిన్నగా కట్ చేశానండి. కట్ చేసి ఇంకా ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడి అయినాక ఇంకా కట్ చేసిన ఆనియన్స్ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలండి. ఇంకా నేను హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చాలామంది ఎగ్ కర్రీ అనగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరండి, కానీ వేసే టేస్ట్ బాగుంటుంది.
తర్వాత.
రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కలిపినానండి. చూడండి, సాల్ట్ వేయగానే ఆనియన్స్ ఎర్రగా అయినాయి, ఇంకా మంచిగా వేగినాయి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కారం పొడి అండి. నేను ఒక టీ స్పూన్ వేసాను, కొంచెం కారం ఎక్కువే తింటాం కదా. కారం పొడి వేసి మంచిగా అంతా కలిసేలాగా కలిపి ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి మళ్ళీ కలిపినానండి. ఇంకా ఇప్పుడు మనం ముందు ఉడికించి పెట్టుకున్న గుడ్డు ముక్కలు వేసి మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా ఈ ముక్కలకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలండి. మంట సిమ్లో పెట్టి మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ముక్కలకు బాగా ఈ మసాలా అంతా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గరం మసాలా, కొంచెం కసూరి మేతి వేసి మంచిగా ఒకసారి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై రెడీ అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. వేడి వేడి అన్నంతో కలిపి తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా ఎగ్ ఫ్రై. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. sumalatha వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.